సర్వశక్తిమంతుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. పాపమనే చీకట్లో మన పితరుల్ని బందీలుగా బానిసలుగా దుష్టుడు చేసినప్పుడు వారు నశించిపోకూడదని వారిని విడిపించటానికి దేవుడే రక్షణగాను వెలుగుగాను ఆయన మార్గాలను వారి ఎదుట సరళము చేశాడు. వారిలో ఎలాంటి అవిధేయత ఉండకూడదని దేవుడే వారి ముందు నడుస్తూ వారి అవసరతలన్నిటినీ తీర్చాడు. వారు వెనుదిరగకుండా తిరుగుబాటు చేయకుండా గొప్ప అద్భుతాలను వారి మధ్యలో ఆయన చేశాడు. అయినా వారిలో ఎంతో మంది దేవునికి అవిధేయత చూపి నశించిపోయారు. నశించిన మనల్ని కూడా వెదకి రక్షించిన దేవుడు మనం తిరుగుబాటు చేయకుండా ఆయనకు విధేయులమైతే మన జీవితంలో అద్భుతాలను దేవుడు సిద్ధపరిచాడు. దేవునికి లోబడి అద్భుతాలు పొందుకొని ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ఆమేన్.